నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. బాంబే హైకోర్టులో ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేశారు. కారణం ఏంటంటే చాలామంది స్త్రీలు, పిల్లలు తప్పిపోయారు. వాళ్ళ చిరునామాలు లేవు, వాళ్ళ అడ్రస్సులు లేవు, వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలీదు, వాళ్ళు బతుకున్నారా లేదా కూడా తెలీదు. కాబట్టి వీళ్ళ జాడ తెలుసుకునే విధంగా ఆదేశాలు ఇవ్వాలి ప్రభుత్వానికి అని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ మహారాష్ట్ర హైకోర్టులో వేశారు. ఇది ఇద్దరు జడ్జిల ధర్మాసనం, chief justice DK Upadhyaya, justice Amit Borkar వెంటనే అడ్మిట్ చేసి సంబంధిత రెస్పాండెంట్లకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వీళ్ళ గురించి ఎంక్వైరీ చేయండి, వీళ్ళు ఎంతమంది ఉన్నారో, కరెక్టో కాదో, బతుకున్నారా లేదా, వీళ్ళ అడుగుజాడలు ఏంటి, వీళ్ళ అడ్రస్లు ఏంటి, వీళ్ళు ఎక్కడున్నారు, ఆ ఇమీడియట్గా రెస్పాన్స్ ఇవ్వండి. సంబంధిత శాఖల దగ్గర నుంచి వెళ్ళి వీళ్ళ వేరే బోర్డ్స్ కనుక్కోండి, వీళ్ళు ఎక్కడుంటున్నారు, అసలు బతుకున్నారా లేదా, వీళ్ళ జాడేంటి, దీనికి కూడా డీటెయిల్గా ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇది ఈ పిల్ ఫైల్ చేసింది షహాజీ జాగ్టాప్ అనే మాజీ ఇండియన్ ఆర్మీ సోల్జరు. ఆయన ప్రస్తుతం గవర్నమెంట్ సర్వెంటు. అతని పిల్ల కూడా, అంటే ఆయన డాటర్ కూడా ఇలాగే మిస్ అయింది. చాలా రోజుల నుంచి వాళ్ళ పాప అడుగుజాడలు తెలియట్లేదు, వేరే బోర్డ్స్ తెలియట్లేదు, అడ్రస్ తెలియట్లేదు, ఎక్కడుందో కూడా తెలియట్లేదు. అందుకని నా పాపలాగా చాలామంది మిస్ అయ్యారు కాబట్టి వాళ్ళ అడుగుజాడలు తెలుసుకొని ఇన్ఫామ్ చేయాలి అని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేశారు. అది అడ్మిట్ అయ్యింది. రెస్పాండెంట్లకి ఆదేశాలు ఇచ్చి తమ రిప్లై ఏంటో ఫైల్ చేయాలి అతి తొందరగా అని మహారాష్ట్ర హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Thank you.